మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల జీతాలు, మున్సిపల్ కార్మికుల జీతాలు, మున్సిపల్ కార్మికుల జీతాలు. పోరాడదాం జీతాలు పెరిగే వరకు, పోరాడదాం జీతాలు పెరిగే వరకు.
పెంచాలి వేతనాలు, పెంచాలి, చేయాలి, పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, పెంచాలి, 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 పెంచాలి.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల జీతాలు, మున్సిపల్ కార్మికుల జీతాలు.
చేయాలి మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ నిర్ణయించాలి, రెండవ పిఆర్ పరిష్కరించాలి స్థానిక సమస్యలను. కార్మికుల ఐక్యత, CITU, CITU, CITU. ఆవాజ్
వేతనం 26,000. జీతాలు పెరిగే వరకు, జీతాలు పెరిగే వరకు. రెండో పిఆర్సీలో 26,000 కనీస వేతనం ఇవ్వాలి. రెండో పిఆర్సీలో కనీస వేతనం 26,000 ఇవ్వాలి. పెండింగ్ జీతాలు పెరిగే వరకు పోరాడదాం, జీతాలు పెరిగే వరకు. ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులకు రెండవ పిఆర్సీలో 26,000 కనీస వేతనం నిర్ణయించాలని, ఇప్పుడు ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల్లో కూడా 26,000 రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని అన్ని మున్సిపాలిటీల ముందు CITU ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో పెంచిన జీతాలకు పెండింగ్ ఏరియర్స్ కూడా ఒక నెల ఇక్కడ బకాయి ఉంది, దాన్ని కూడా వెంటనే నెరవేర్చాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న టెంట్ల వద్దకు అని ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వచ్చి మేము అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇస్తామని నిర్ణయం చేశారు. మేనిఫెస్టోలో కూడా పెట్టారు. కాబట్టి మీరు పెట్టిన మేనిఫెస్టోనే ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మున్సిపల్ కార్మికులు పనిచేస్తేనే ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉంటున్నారు. ఇలా ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు అంటే మున్సిపల్ కార్మికుల యొక్క శ్రమను గుర్తించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో కూడా సమ్మెకు పోయేదానికి సిద్ధంగా ఉన్నామని, వెంటనే బడ్జెట్ సమావేశాలలో కనీస వేతనం 26,000 నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. రమేష్, CITU జిల్లా కార్యదర్శి, Karimnagar.
Telangana municipal workers and employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కొన్ని మున్సిపాలిటీ ముందు 48 గంటల దీక్షలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కరీంనగర్లో జరుగుతున్నటువంటిది స్థానికంగా సమస్యలను పరిష్కరించాలి, ప్రభుత్వం కూడా పర్మనెంట్ చేయాలనే ప్రధాన డిమాండ్ తోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడే కాదు, ఎలక్షన్ల కంటే ముందు కూడా హామీ ఇచ్చారు, పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలి. దాంతోపాటు కనీస వేతనం రెండో PRCలో 26,000 రూపాయలు నిర్ణయించాలని చెప్పి, అలాగే స్థానికంగా ఒక నెల ఏరియర్స్ కార్మికులందరికీ ఇవ్వాల్సి ఉంది, ఇవ్వట్లేదు. అలాగే కార్మికులందరినీ అంటే కొంతమంది వారి వారి కుటుంబాలు చనిపోయినటువంటి వాళ్ళు, అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళు, వారి ప్లేస్లో రిప్లేస్మెంట్ చేయాల్సినటువంటి కుటుంబాలను కూడా రిప్లేస్మెంట్ చేయకుండా ఇప్పటికీ నెలల తరబడి ఆ పెండింగ్లో పెడతా ఉన్నారు. వారిని వెంబటే రిప్లేస్మెంట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.